Welcome to TG24TV. నేను సుమలత. నెన్నెల మండలం గంగారాం గ్రామంలో పంచాయతీ కార్యాలయంలో ఎదుట ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా కార్యదర్శితో జాతీయ జెండా ఎగరవేసి కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా లబ్ధిదారులకు 500 సబ్సిడీ గ్యాస్ సిలిండర్ పత్రాలను నాయకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు శ్రీరాములు దేవేందర్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తున్నారని, ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని కొనియాడారు. పేదల అభివృద్ధి కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, రాష్ట్ర అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి పాలన ఆదర్శమన్నారు. అనంతరం ప్రాంగణంలో మొక్కలు నాటారు. కార్యక్రమంలో మాజీ జనరల్ సెక్రటరీ రాజ్ కుమార్, సంఖ్య అశోక్, ఓరం అంకులు, అంకన్న, రాము, పోషన్న, యూత్ సభ్యులు ప్రశాంత్, రాజేందర్, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీ ఎన్నికల ముందు మా గౌరవ మన్యశ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం అభయహస్తం క్రింద, గృహలక్ష్మి కింద 500కే సిలిండరు, బస్ ఛార్జీ ఫ్రీ, ఇవన్నీ చెప్పినట్టుగా మేము నిరూపించుకోవడానికి మాకు ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. రేపు ఇంకా ముందు జరగబోయే ఎన్నికలకు కానీ ప్రతి ఒక్క దానికి కానీ మేము మాకు ఇచ్చిన మాట ప్రకారం మేము నిలబెట్టుకోవడానికి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు చాలా ఇది చెప్పిండు, చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మేము భావిస్తున్నాము. దీనికే నిదర్శనం మా 500 cylinder, bus free.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to TG24TV.
So please subscribe TG24TV.
Subscribe to TG24TV.
Please subscribe TG24TV.
ముఖ్యంగా ఈరోజు TG24TV చక్కటి వార్తలను ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.